ప్రతి ఒక్క మనిషికి కూడా లైఫ్లో పేరు, పరపతి, హోదా కావాలని కోరుకుంటారు. కొందరేమో కష్టపడి సంపాదించుకొని అందులో ఆనందాన్ని ఎత్తుకుంటారు. మరి కొందరేమో దిగజారిపోయి బ్రతుకుతుంటారు. ఇవాళ ఒక ఇన్సిడెంట్ చెప్తాను, వీళ్ళు ఎలా తయారయ్యారో మీకే అర్థమవుతుంది. miryalagudaలో రీసెంట్గా చక్రయ్య అని ఒక మాజీ సర్పంచ్ మరణం మీరు వినే ఉంటారు. ఆయన ఎలా చచ్చిపోయాడో తెలుసా? ఆయనకు మొత్తం ఐదు మంది కూతుర్లు. ఐదు మంది కూతుర్లు ముగ్గురు కూతుర్లు కలిసి ఆ ఊర్లో హోదా, పేరు, పరపతి, ఆస్తుల కోసము సొంత తండ్రిని దారుణాతి దారుణంగా చంపారు. ఈ వీడియోలో కూడా మీరు చూసుకోవచ్చు. ఆయన వయసుకి ఆ కూతుర్లు వచ్చి ఆయన మీద అలా దాడి చేస్తుంటే తండ్రి ఆ బాధలోనే చనిపోయింటాడు కదండి. కానీ ఆ మనిషిని తల మీద కొట్టి, కాలుతో కొట్టి అంత ఘోరంగా చంపితే ఆ మానవత్వానికి అర్థమేముంది? తండ్రి ఎప్పుడైనా కొడుకుల కన్నా కూతుర్లను ఇంకా ప్రేమగా చూసుకుంటారని ఎప్పటి నుంచో మనం చూస్తుంటాం. కానీ ఈ రోజు అదే కూతుర్లు ఆ తండ్రి గుండె మీద కొట్టారంటే ఆ గుండె పగిలిపోయిండదా? ఇలాంటివి చేసి ఆ పరపతి హోదాలు తెచ్చుకొని ఆ కూతుర్లు ఏమనుభవిస్తారు? ఇవాళ మీడియాలో మొత్తం వైరల్ అయిపోయి జైల్లో పడి శిక్షలు అనుభవిస్తున్నారు. ఇలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఇంకొంతమంది మోటివేట్ అయిపోతే ఈ సొసైటీ ఏమవుతుంది? పిల్లల్ని చంపుకునే స్టేజ్కి వచ్చాం, భార్యలను వదిలేసే స్టేజ్కి వచ్చాం, భార్య భర్తల్ని చంపుతున్నారు, భర్త భార్యల్ని చంపుతున్నారు. కానీ పిల్లలు కలిసి తండ్రిని చంపుతున్నారంటే ఎంత దిగజారిపోతున్నాం. ఇలాంటి ఇన్సిడెంట్స్ పెరుగుతున్నాయి, కొన్ని బయటికి వస్తున్నాయి, కొన్ని రావట్లేదు. మరి ఈ ఇన్సిడెంట్ మీకు విన్నాక మీకు ఏమర్థమైంది? ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి? అండ్ ప్రజెంట్ ఉన్న సొసైటీలో ఎలాంటి మార్పులు ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో మీ ఒపీనియన్ తప్పకుండా కమెంట్ చేయండి.